మరి పోలీసులకి అడ్రస్ చేశారు?
అది ఒక్కసారి వస్తున్నారు 9 గంటలకి జనం.
క్యూ లైన్స్ పెట్టారా?
మేము పోలీసు వాళ్ళు చెప్పలేదు, ఏం లేదు. అబద్ధాలు ఎందుకు చెప్పాలా? ఎవరు చెప్పలేదు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఒక్కసారి 9 గంటలు జనం స్టార్ట్ అయిపోయారు.
ఉదయం 9 నుంచి.
ఉదయం 9 అలా అంటే తగ్గిపోతాం అనుకున్నాం, రాను రాను ఎక్కువ అయిపోయారు.
ఓకే.
అప్పుడు అందరు వచ్చారు, ఇవన్నీ గొడవ అయింది. అంటే మరి
ఎలా జరిగింది అది? అంటే ఏంటి అయింది?
ఎలా నేను నాకు కాలు పనిచేయదు, నేను బండి మీద కూకుని వస్తాను, ట్రాక్టర్ మీద.
పనిచేయదు. ఓకే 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 స్వామి, తెలీదు.
నాకేంటి జరిగిందో తెలీదు, నేను దూరం ఉన్నాను. జనం వచ్చి బోల కూడా పెట్టారు.
అంటే వాళ్ళ దేని వలన జరిగింది అంటే ఏదైనా రైలింగ్ అనేసి అంటున్నారు, స్టీల్ రైలింగ్ ఏదో పడింది అనేసి అంటున్నారు, క్యూ లైన్ తాలూకా ఏదో ఇదయింది అనేసి.
ఏమి రైలు, ఏమి రైలు, క్యూలో ఇలా వస్తారు అందరూ.
ఇలాగే వస్తారా? Okay okay.
ఈ రోడ్డు 2 రోడ్లు ఉన్నాయి, 2 రోడ్లు జనం వస్తారు, 3000 4000 జనం.
మీకు సాయం మరి ఇంకెవరు లేరు, మీరే మేనేజ్ చేస్తారు.
నేనే
ఇది అర్చకత్వం ఎవరు చేస్తారు? అర్చకత్వం అదే ఎంతమంది ఉన్నారు మన దాంట్లో?
బ్రాహ్మణులు చేశారు, ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఒకళ్ళు ఉన్నారు తెలియదు, వాళ్ళు చేస్తారు.
ఇద్దరు ఉన్నారు. చేస్తారు. మీరే వాళ్ళకి అందరికి ఇది ఇస్తారు, జీతాలు ఇస్తారు.
జీతాలు ఇస్తాను 10,000
ఎంత ఇస్తారు? 10,000 ఒక్కొక్కరికి. నెక్స్ట్ మామూలుగా డైలీ ఎంతమంది వస్తారు భక్తులు?
డైలీ లెక్కట్ను 2,000
మామూలుగా ఉజ్జాయింపుగా.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
3,000 2,000.
మీరు 5 years నుంచి మీరు స్టార్ట్ చేశారు, ఇప్పటికి పూర్తయింది దేవాలయం.
ఆ దేవాలయం పూర్తయింది 4 నెలలు.
భక్తులకి ఎప్పటి నుంచి అవకాశం కల్పిస్తున్నారు లోపల? 4 నెలల నుంచి. కన్స్ట్రక్షన్ పూర్తయిన అంటే.